మల్లెపూలు ఎక్కువగా పూయాలని ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా మొక్కని చూసుకోవచ్చు. ఎగ్ షెల్స్ని పడేస్తున్నారా? అయితే ఎగ్ షెల్స్ని పడేసే ముందు ఈ వీడియోని చూడండి. ఎగ్ షెల్స్ని డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు డైరెక్ట్గా ఇచ్చిన egg shells కుళ్ళిపోవడానికి చాలా టైం పడుతుంది, అసలు కుళ్ళిపోను కూడా కుళ్ళిపోవు అన్నమాట. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మొక్కకి నిండా పువ్వులు అనేవి వస్తాయి. ఈ టిప్ అనేది మల్లె మొక్కలకే కాకుండా మీరు ఏ పూల మొక్కలకైనా ఏ వెజిటేబుల్ మొక్కలకైనా ఇవ్వవచ్చు. ఒక్కసారి వీడియోని లాస్ట్ దాకా చూడండి. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెట్టు నిండా పెద్ద పెద్ద పువ్వులు పుయ్యాలంటే ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పక ట్రై చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె మొక్క గురించి తెలుసుకుందామండి. మల్లెపూలు మొక్కకి బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, అలాగే మల్లెపూలు సీజన్ కాకుండా సీజన్ కానప్పుడు కూడా మల్లెపూలు మనకి బాగా పు పుయ్యాలి అంటే మనం వాటికి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, అలాగే ప్రోటీన్ని ఎలాంటి ప్రోటీన్ని మనం మొక్కకు అందిస్తున్నాం అనే దాని గురించి డీటెయిల్గా ఇవాళ వీడియోలో చూసుకుందామండి. నేను ఇచ్చే ప్రోటీన్ వచ్చేసి మొక్కలకి ఎలా ఇస్తాను ఏంటి అని చెప్పి టోటల్గా ఈ వీడియో ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కూడా తెలుస్తుంది. అలాగే నేను చెప్పే కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయినప్పటికీ మీరు వాటిని ఫాలో చేస్తే మల్లెపూలు మీకు కూడా బాగా చెట్టు నిండా పూస్తాయండి. ఎలాంటి చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా ప్రతి కొమ్మకి మల్లెపూలు ఉండేటట్టు చూసుకుంటాను నేనైతే. మరి మీరు ఎలా మల్లె మొక్కని కేర్ చేస్తారు, అలాగే మీరు కూడా మల్లె మొక్కని ఇష్టపడతారా? నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీలో మన వ్యూవర్స్లో ఎంతమందికి మల్లెపూలు ఇష్టం అని చెప్పి నాకు కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి మన ఆడవాళ్ళలో మల్లెపూలు ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. నా దాదాపుగా చాలామందికి ఇష్టమనే చెప్పొచ్చు. ఇష్టపడని వాళ్ళు, స్మెల్కి తలనొప్పి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, అంతేకాని మల్లెపూలు ఇష్టపడని వాళ్ళు అయితే ఎవ్వరూ ఉండరన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మల్లె చెట్టుకి ప్రతి కొమ్మకి మొగ్గలు ఉన్నాయి, పువ్వులు కూడా ఉన్నాయి. అలాగే పువ్వు సైజ్ కూడా మీరు చూడొచ్చు. పువ్వు సైజ్ చూడండి ఎంత పెద్ద పెద్ద సైజ్ వచ్చిందో పువ్వు అయితే. మొగ్గలు చూడండి, ఒక్కొక్క కొమ్మకి నాలుగు ఐదు మొగ్గలు ఉన్నాయన్నమాట. అంటే మొక్క బాగా హెల్దీగా ఉంటేనే పువ్వు అనేది మీకు హెల్దీగా పూస్తుంది, అంటే పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి అన్నమాట. మనం కట్టుకోవడానికి మాల ఎక్కువగా, ఒకవేళ మీ దగ్గర పువ్వులు ఎక్కువగా ఉంటే మాల కూడా కట్టుకుంటాం కదా, అలా కట్టుకోవడానికి కూడా ఈ పువ్వులు చాలా బాగుంటాయి. సో ఈ పువ్వులు మీరు చూడొచ్చు, ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు. గాలికి చాలా గాలి ఎక్కువ ఉంది మాకు టెర్రస్ పైన కదా, సో గాలి ఎక్కువగా ఉండటం వల్ల మొక్కలు బాగా ఊగిపోతున్నాయి అన్నమాట. సో పువ్వులు మీరు చూడొచ్చు, ఇక్కడ బాగా పెద్ద పెద్ద పువ్వులు అన్నమాట.
మల్లెపూలు నాకు ఇలా పెద్ద పెద్దవి రావటం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతకుముందు కూడా మొక్కని పెంచుకునేదాన్ని, కానీ చాలా శ్రద్ధగా అయితే చూసుకునేదాన్ని కాను. ఇప్పుడిప్పుడు కొంచెం మొక్కలపైన ఇంట్రెస్ట్ వచ్చింది. మాకు ముందున్న ఇంట్లో మొక్కలు పెట్టుకోవడానికి అంత స్థలం ఉండేది కాదు. ఇప్పుడైతే టెర్రస్ కాబట్టి ఇప్పుడు కొంచెం అవైలబుల్గా ఉందన్నమాట ప్లేస్. అందుకే మొక్కలపైన కొంచెం ఇంట్రెస్ట్. సో మీరు ఇంట్లో ఎగ్ అయితే వాడుతూ ఉంటాం కదా, రెగ్యులర్గా ఎగ్ని అయితే వాడుతూ ఉంటాం. ఎగ్ వాడిన తర్వాత ఆ ఎగ్ షెల్స్ని పడేస్తూ ఉంటారు, చాలామంది పడేస్తూ ఉంటారు. కానీ ఎగ్ షెల్స్ని పడేయకుండా మొక్కలకు కూడా వేసుకుంటారు. కానీ మొక్కలకి ఎలా వేస్తారు ఏంటి అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉంటుంది. అలాగే మీరు ఇలా ఎగ్ షెల్స్ని వేశారనుకోండి, అది కుళ్ళిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉండిపోతుంది. మట్టిలో వేసినా మీరు ఎలా వేసినా కుళ్ళిపోదన్నమాట. అది మొక్కకి ప్రోటీన్ని అందజేస్తుంది, కానీ కొంతవరకే అందజేస్తుంది. ఒకవేళ మీరు ఎగ్ షెల్స్ని ఇలా మిక్సీలో వేసుకొని కానీ, లేకపోతే ఏదైనా బండరాయి కింద చిన్న బండరాయి తీసుకొని దాని కింద దంచి వేసుకున్నా సరే, ఎగ్ పౌడర్ చేసి ఎగ్ షెల్స్ని పౌడర్ చేసి కనుక మనం మొక్కలకి కనుక వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలాగే దాని నుండి మొత్తం ప్రోటీన్ మొక్కకు అందుతుందన్నమాట. ఎగ్ తింటే మనకి ఎంత ప్రోటీన్ అందుతుందో egg shells నుంచి మొక్కలకి కూడా అంతే ప్రోటీన్ అందుతుంది. సో అందుకని ఏ మొక్కలకైనా బలంగా పెరగాలి మొక్కలంటే ప్రోటీన్ చాలా అవసరం అన్నమాట మొక్కలకి. సో అందుకే మొక్కలకి ప్రోటీన్ బాగా అందించాలి అంటే ఈ ఎగ్ షెల్స్ని పడేయకుండా మీరు ఈ విధంగా ఎగ్ పౌ షెల్స్ని పౌడర్ చేసుకొని కనుక మీరు మొక్క మొదట్లో ఇవ్వాలన్నమాట. సో మొక్క మొదట్లో కనుక మీరు ఇచ్చుకుంటే చాలా అంటే చాలా పెద్ద పెద్ద పూలు వస్తాయి, చెట్టు నిండా పువ్వులు బాగా పెరగటానికి కూడా హెల్ప్ అవుతాయి. అంటే ప్రోటీన్ ఉంటే కనుక మీకు మొక్క స్టెమ్ అనేది కొంచెం హెల్తీగా వస్తుంది. అలాగే పువ్వులు స్టెమ్ బాగా హెల్తీగా వచ్చిందంటే పువ్వులు బాగా హెల్తీగా వస్తాయి. ఆకులు ఎక్కువగా ఉండనీయకండి. మల్లె మొక్కలకి మొదట్లో ఉండే ఆకుల్ని మొత్తం తీసేయండి. ఆకులు కనుక ఉంచారనుకోండి పువ్వులు సరిగ్గా రావు. ఆకులను ఉంచకండి, చాలా వరకు ఆకులను తీసేయండి. సో ఆకులు ఎక్కువగా తీసేశారనుకోండి పువ్వులు చాలా బాగా వస్తాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. సో ఇక్కడ నేను ఎగ్ షెల్స్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, దీన్ని మాత్రం నేను ఇక్కడ మొక్క మొదట్లో కొంచెం మట్టి అయితే తవ్వుతున్నాను అనమాట. మట్టి తవ్వేసి ఆ మట్టిలో మనం egg shells పౌడర్ని వేసుకోవాలన్నమాట. ఇలా ఒక బకెట్లో అంటే చిన్న ఫిఫ్టీన్ ఇంచ్ కుండీ అనుకోండి, ఫిఫ్టీన్ ఇంచు పాట్ అయితే మీకు ఒక టూ నుంచి త్రీ స్పూన్ దాకా మీరు పౌడర్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పది గుడ్ల షెల్స్ అయితే ఉంటాయి అనుకుంటున్నాను. egg shells ఒక టెన్ egg shells అయితే ఉంటాయి అనుకుంటున్నాను. నేను లెక్క పెట్టలేదండి, జస్ట్ అలాగే తీసుకున్నాను. కానీ దాన్ని రుబ్బిన తర్వాత నాకు రెండు మొక్కలకైతే బాగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మొక్కకు వేసుకుంటున్నాను, ఇంకొక మొక్కకు తర్వాత వేసేస్తాను. సో ఇది వీడియో కోసం చూపిస్తున్నాను అనమాట, అందుకే దీనికి వేసుకుంటున్నాను. ఇంకా మిగతాది ఉంది కదా, దాన్ని ఇంకొక మల్లె మొక్కకైతే వేసేస్తాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఎగ్ షెల్స్ని పౌడర్ని వేసిన తర్వాత మట్టి మళ్ళీ దానిపైన మట్టి మూసేయండి. మూసేస్తే మీరు ఒక రెండు రోజుల దాకా నీళ్లు ఎక్కువగా ఇవ్వద్దు మొక్కకి, అంటే నీళ్లు డ్రైన్ అయిపోయేటట్టుగా నీళ్ళు ఇవ్వకండి. వాన పడితే ఓకే, కానీ మనం నీళ్లు కనుక ఇస్తే బకెట్ నుంచి ముంచి నీళ్ళు ఇస్తే కనుక మీరు టూ డే టూ డేస్ దాకా అవి డ్రైన్ అయ్యేంత వరకు, అంటే ఒక వారం దగ్గర దగ్గరగా వారం రోజుల దాకా ఎక్కువగా నీళ్ళు అయితే ఇవ్వకండి. సో కొంచెం తగినంత వరకు నీళ్ళు ఇవ్వండి. ఆ పాట్లో ఉండే మట్టి వెట్ అయ్యేంత వరకు మీరు నీళ్ళు పోస్తే సరిపోతుంది మొక్కకి. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి బకెట్లో ఉండే మట్టి అంతా ఒకసారి లూజ్ చేసుకోండి. మట్టిని బాగా లూజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు నీళ్ళు పోయొచ్చు. కానీ నేను ప్రస్తుతానికి నీళ్ళు పోయట్లేదు, ఎందుకంటే మట్టి బాగా వెట్టుగా ఉంది కాబట్టి. మనం ఇచ్చిన ప్రోటీన్ని మొక్క ఎన్ని రోజులకు తీసుకుంటుంది అంటే మినిమం సెవెన్ డేస్ అవుతుందండి. మనం మట్టిలో ఇచ్చిన ప్రోటీన్ని మొక్క అబ్జర్వ్ చేసుకోవడానికి వారం రోజులైతే పడుతుందన్నమాట. సో అంతవరకు మీరు నీళ్ళని చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.